తన పెళ్లి గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు సల్మాన్. వివాహం, విడాకులు భావోద్వేగపరంగా, ఆర్థికంగా ఎంతో కఠినమైన విషయాలని అన్నారు. వాటిని కొనసాగించడం అంత సులభం కాదని చెప్పారు. The great Indian Kapil Sharma షోలో పాల్గొన్న సల్మాన్ ఖాన్ తన లైఫ్ గురించి అనేక విషయాలు పంచుకున్నారు. ఈ క్రమంలోనే తనకు ఆరోగ్య సమస్యలు ఉన్నట్టు చెప్పి అందరినీ షాక్ అయ్యేలా చేశారు సల్మాన్. తను ఏవి మాల్ఫోరేషన్, brain aneurysm అనే సమస్యతో బాధపడుతున్నట్లు చెప్పారు సల్మాన్. ఒక నటుడిగా ఈ రంగంలో రాణించాలంటే మనం ఎంతో కష్టపడాల్సి ఉంటుందన్న ఆయన యాక్షన్ సీక్వెన్స్ చేస్తున్నప్పుడు తరచూ గాయాలవుతూ ఉంటాయి అని అన్నారు. ఇక ట్రైజెమినల్ న్యూరాలజియా అంటే ముఖం భాగంలో వచ్చే తీవ్రమైన నొప్పి, ఏవి మాల్ఫోరేషన్ అంటే రక్త కణాలలో నెలకొన్న అసాధారణ పరిస్థితి, brain aneurysm అంటే మెదడులో వచ్చే చిన్నపాటి సమస్యలతో తాను బాధపడుతున్నట్లు సల్మాన్ ఖాన్ రివీల్ చేశారు. అంతేకాదు, తను ఈ సమస్యలతో బాధపడుతున్నప్పటికీ పని చేస్తున్నా అన్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా వృత్తిపరంగా కాస్త విరామం తీసుకోవాలనే ఉద్దేశం కూడా తనకు లేదు అని చెప్పారు. చిన్నతనం నుంచే ఇలాంటి సమస్యలు ఉంటే ఇప్పటికే అధిగమించేవాడిని, కానీ ఇప్పుడు వీటిని అధిగమించాలంటే తనను తాను రీస్టార్ట్ చేసుకోవాలంటున్నారు సల్మాన్. ఇవి విన్న అభిమానులు సల్మాన్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు.